సినిమా పరిశ్రమలోకి ఇప్పటివరకు అనేక మంది నటీమణులు, నటులు వచ్చారు, వెళ్ళారు. అయితే అందరూ కొందరు ఫెయిల్ అయినప్పటికీ కూడా అందులో మరికొందరు మాత్రం తమ అత్యద్భుతమైనటువంటి నటన, ఆకట్టుకునేటి అభినయం, అందంతో ఆడియన్స్ మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆ విధంగా ఇటీవల 2013లో తొలిసారిగా the uncanny cinema ద్వారా రీటా అనేటువంటి షార్ట్ ఫిలిం ద్వారా చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు poonam pandey. ఆ తర్వాత Nasha, love is poison, Adalat, Malini and co, Aa Gaya hero, ఇక ఇటీవల జీఎస్టీతో పాటు the journey of కర్మ అనేటువంటి సినిమాతో పాటు పలు టెలివిజన్ షోల్లో కూడా నటించినటువంటి poonam pandey గత కొన్నాళ్లుగా గర్భాశయ క్యాన్సర్తో పోరాడుతున్నారు. అయితే నేడు హఠాన్మరణం పొందారు poonam pandey. ఈ విషయమై కొద్దిసేపటి క్రితం ఆమె కుటుంబ సభ్యులు poonam pandey మరణాన్ని ధృవీకరించడం జరిగింది. నిజానికి గత కొన్నాళ్లుగా ఆమె ఎంతో గర్భాశయ క్యాన్సర్పై పోరాడుతున్నప్పటికీ నేడు డాక్టర్లు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా పూనం మనకు దక్కలేదని ఈ విషాద విషయాన్ని ఆమె సోషల్ మీడియా ప్రొఫైల్స్ ద్వారా పూనం కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఇక పూనం మరణం విషయం తెలిసిన ఆమె అభిమానులతో పాటు బాలీవుడ్, tollywood సహా చిత్ర పరిశ్రమల ఆడియన్స్, ఆమె ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయారు. ముఖ్యంగా పలువురు సినీ ప్రముఖులు పూనం మృతిపై ఆమెకు నివాళులర్పించడంతో పాటు ఆమె పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నారు. మరోవైపు మరికొద్దిసేపటి అనంతరం ఆమె పార్థివ దేహాన్ని ఇంటికి చేర్చగా అనంతరం పలువురు సినీ ప్రముఖులు ఆమె పార్థివ దేహాన్ని వీక్షించి నివాళులర్పించనున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఈ వార్త చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదాన్ని నింపింది.